Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే మనకు అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే మనకు రేపు ఇవ్వబోయే మూడు వేలు పెన్షన్లతో పాటుగా మనకు ఈ ఒకటి అనేది ఇవ్వబోతున్నారండి. అయితే ఆ ఒకటి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే దీనికి సంబంధించిన పెన్షన్కి సంబంధించి మీకు మూడు వేల రూపాయలు వస్తాయా లేదా, సో మీరు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ప్రభుత్వ వెబ్సైట్ లింక్ అనేది ఇస్తున్నాను. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్కి సంబంధించిన మీకు ఆ నంబర్ అనేది ఎంటర్ చేసి మీరు అక్కడి నుంచి తెలుసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పటి వరకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తూ వస్తున్నారు. అయితే మనకు జనవరి ఒకటి నుండి మనకు రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ టోటల్గా మూడు వేల రూపాయలు అవాతాతలకైతే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పేసి సో పలు ప్రదర్శనలో పలు పలు కార్యక్రమాల్లో కూడా చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన విధంగానే మనకు జనవరి ఒకటో తారీఖు నుండి మనకు అనగా రేపటి నుండి మనకు మూడు వేల రూపాయలు పెన్షన్లు అయితే వాలంటీర్ల చేత అయితే అందించబడుతున్నారండి. అయితే వాలంటీర్ల చేత పెన్షన్తో పాటుగా మరొక కానుక అనగా సో మనకు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఆ కానుక ఏంటో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఈ విధంగా ఒక పేపర్ అనేది ఇస్తారండి. సో ఈ పేపర్లో మనకి ఏముంటుందంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక నుండి మీకు మూడు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే మనకు అవాతాతలకు మనవడిగా ఒంటరి మహిళలు, వితంతులు, దివ్యాంగులు అనగా తమ్ముడిగా చేనేత కల్లుగీత మత్స్య చర్మకారులు, అలాగే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు శ్రేయోభిలా శ్రేయోభిలాషిగా జగనన్న ప్రభుత్వం ప్రేమతో అని చెప్పేసి పాంప్లెట్లు అయితే ఇస్తారు. అలాగే మనకు ఇక్కడ పింఛన్ల పెంపు సో మూడు వేల వరకు పెంచుతూ పోతాం. అలాగే ఇకపై ప్రతి నెల మూడు వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి జనవరి ఒకటి నుండి జనవరి ఎనిమిది వరకు అయితే పెన్షన్ల పంపిణీ ఉత్సవాలు అయితే జరుగుతాయి. సో మనకు జనవరి మూడు రెండు వేల ఇరవై నాలుగున Kakinada Rangaraya medical college grounds జరిగే కార్యక్రమంలో పాల్గొని పెంచిన పెన్షన్ల లబ్ధిదారులకైతే అందజేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే దీంతో పాటుగా కొత్తగా అర్హులైనటువంటి లక్షా పదిహేడు వేల నూట అరవై ఒక్క మంది పెన్షన్దారులకు సంబంధించిన కార్డులు పంపిణీ కూడా చేస్తారు. అలాగే మనకు ఇక్కడ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున మనకు అరవై ఆరు పాయింట్ ముప్పై నాలుగు లక్షల మందికి మనకైతే పెన్షన్ల పంపిణీ ఏటా చేయనున్న వ్యయము ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు. అలాగే జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు పెన్షన్ల ద్వారా అందించిన మొత్తం లబ్ధి వచ్చేసి ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లపై మాట అని చెప్పేసి ఇక్కడైతే మనకు టోటల్గా గడిచిన యాభై ఐదు నెలల్లో మనకు కొత్తగా పెన్షన్లు మంజూరైన లబ్ధిదారులు ఇరవై తొమ్మిది వేల యాభై ఒక్క వేల ఇరవై తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల ఏడు వందల అరవై మంది. సో ఈ విధంగా మనకు టోటల్ డీటెయిల్స్ అనేది ఈ పాంప్లెట్లో మనకు సెట్ చేసి మీకు పాంప్లెట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. పెన్షన్దారులు ఈ పాంప్లెట్ అనేది చదువుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీకు రేపు నుండి మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All.